ఇది, దీన్ని మాత్రమే నీకు ఇవ్వగలం.
ఇదే కదా, ఇదే కదా నీ కథ.
ఏ ఊరమ్మా? కసాపురమా? పాప, బాబు? బాబు. ఆ? బాగానే. ఈరోజు లోకేష్ అన్న బర్త్డే అమ్మా. దానికి మీ అందరికి పళ్ళు, బ్రెడ్ ఇవ్వాలని.
అదొకటి, అదొకటి తీసుకో.
Apple, apple, apple.
Apple.
పాప ఫస్టా, సెకండా?
ఇదే కదా, ఇదే కదా నీ ముగింపు సదా
ఏ ఊరమ్మా? ఏ ఊరు? డోన్ ముక్కలా? రైట్ అమ్మా.
ఇదే కదా, ఇదే కదా.
పాప, బాబమ్మా?
నీ కథ ముగింపు లేనిదై సదా.
నారా లోకేష్ బర్త్డే ఈరోజు చంద్రబాబు.
నిస్వార్థమెంత గొప్పదో ఈ పదము రుజువు కట్టదా?
కదా?
సిరాలు లక్ష్యమవ్వదా? చిరాక్షరాలు రాయదా? నిశీధి ఎంత చిన్నదో నీ కంటి చూపు చెప్పదా? నీలోని వెలుగు పంచగా విశాల నింగి చాలదా?
అమ్మా. ఏమైనా ఆమె
మహర్షిలాగా సాగదా?
ఏ ఊరమ్మా? నారా లోకేష్ బర్త్డే అమ్మా ఈరోజు.
కదా మహర్షిలాగా సాగదా?
ఈరోజు నారా లోకేష్ బర్త్డే అమ్మా.
ఒక్కసారి అందరూ చప్పట్లతో అన్నగారిని అభినందించాల్సిందిగా కోరుతున్నాము. గుమ్మనూరు జయరాం గారి నాయకత్వం, గుమ్మనూరు జయరాం గారి నాయకత్వం.
తర్వాత శ్రీ గుమ్మనూరు నారాయణ నిత్యం గుంతకల్లు టౌన్ మరియు గుంతకల్ రూరల్ ప్రజలకు అందుబాటులో ఉంటూ వారి సమస్యలని తక్షణం తీర్చేందుకు ఎంతో కృషి చేస్తున్నారు గత 8-9 నెలలుగా. వారికి గుంతకల్ ప్రజలందరి తరఫున ఈ సన్మానం మేము తెలియజేసుకుంటూ చాలా thanks అన్నా మీరు ఇక్కడికి వచ్చిన దానికి.
పాఠంగా నిర్వరా అవకాశాలు అందకపోయినా పకుని పయనం అనుక్షణం నీలో జరగాలి.
తర్వాత ఎన్నో సంవత్సరాలుగా గుంతకల్ టౌన్ ప్రెసిడెంట్ గా ఉంటూ పార్టీకి వెన్నెముకలాగా ఉంటూ గత ఎన్నికల్లో కూడా ఎంతో కష్టపడి రోజుకి దాదాపు 18-20 గంటలు కష్టపడి పార్టీ అభ్యర్థి గెలుపులో ముఖ్య
దండుగ కదిలిన సీమన నడకను చూసి నేర్వాలి ఐకమత్యం, ధైర్యం కలిసి పెంచాలి ఆత్మస్థైర్యం, అంకురమై చిగురించే మొక్కగా ఎదగాలి అనునిత్యం, ఎగిరే
స్టూడెంట్స్ కి విజ్ఞప్తి, స్టూడెంట్స్.
వేదిక ముందున్న నా చిన్నారులకు
పక్షుల రెక్కలు తెలిసి విహరించరా సమస్తం, వెనకడుగేసే ఆలోచనల జరగాలి, ఉదయించే
ఈరోజు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి తనయుడు, వారసుడు,
ఈ విశ్వమంతా నీ చూస్తూ నివ్వెరపోవాలి, చరిత్ర పుటలో లిఖిస్తూ నువ్వు శిఖరం కావాలి, అవకాశాలు అందకపోయినా
అన్ని విధాలుగా నచ్చిన మంచి రాజకీయ నాయకుడిగా ఈరోజు నారా లోకేష్ గారి పుట్టిన రోజు సందర్భంగా మన కస్తూర్బాయి స్కూలు నందు ఆయన పుట్టినరోజు జరుపుకోవడం కూడా నాకు చాలా సంతోషంగా ఉందని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం.
ధ్వని పలికించే డప్పు శబ్దమల్ల వినిపించాలే నీ విజయం పారే నదిలా నువ్వు దాటుకెళ్ళాలి ఒక్కో సమస్య తీరం.
ఎందుకంటే ఆయన పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా పనిచేస్తూ
ప్రసరించేటి సారం
మన రాష్ట్రానికి అన్ని విధాలుగా అభివృద్ధి బాటలో నడిపిన వ్యక్తి నారా లోకేష్ గారు. అదేవిధంగా ఈరోజు ఎడ్యుకేషన్ మినిస్టర్గా మన రాష్ట్రానికి మంత్రిగా అవ్వడం, ఆయన మంత్రివర్గంలో ఈరోజు ఈ కస్తూర్బాయి స్కూల్లో ఆయన పుట్టినరోజు జరుపుకోవడం కూడా ఇది ప్రత్యేకత అని చెప్పి ఈ సందర్భంగా నేను మనం చేస్తాను.
కదిలే కాలంలో పునాది మెట్లుగా చేర్చరా.
నారా లోకేష్ గారు అయితే తాతకు తగ్గ మనవడు,
కాచే అద్దుమరాత్రి
తండ్రికి తగ్గ తనయుడు.
వెలుగాలే నీ నిషీది లాంటి జీవితం
వాళ్ళ తాత ప్రజలు
ఎగిరే గాలిపటంలా ఎదిగై నీకున్న
వాళ్ళు బాగుండాలా, వారి భవిష్యత్తులో మంచిగా ఉండాలా, ప్రజలు బాగుంటేనే గ్రామాలు బాగుంటాయి, దేశం బాగుంటుందనే విధంగా ఆ రోజు రాజకీయం నేర్పిన ఘనత నారా ఆ రోజు ఎన్టీ రామారావు గారు. అదేవిధంగా ఎన్నో కష్టాలు పడి రాజకీయంగా నేను అని ఒక పేరు సంపాదించి నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన దాదాపుగా 14 సంవత్సరాలు ఆయన ముఖ్యమంత్రి ఉంటూ, మరి ఈ 5 సంవత్సరాలు ఆయన ముఖ్యమంత్రిగా మన రాష్ట్రానికి మేలు చేసేదానికి ఆ పెద్ద ఆయన అందరూ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు ప్రతి ఒక్కరు కూడా ముందుకు రావాలి. భవిష్యత్తులో అందరూ కూడా సమానంగా ఉండాలనే ఒక మంచి ఉద్దేశంతో ఆయన పరిపాలన ఉండేది. అదేవిధంగా తండ్రికి తగ్గ తనయుడిగా గత 2019 తర్వాత మధ్య రోజుల్లో ఆయన పాదయాత్ర చేపట్టి ఆ పాదయాత్రలో కొన్ని ఇబ్బందులు వచ్చినా ఆ ఇబ్బందులకి తట్టుకొని ఆయన పాదయాత్ర కొనసాగించి ఖచ్చితంగా రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ జెండా ఎగరేస్తాం, ప్రజలకి మేలు చేస్తామని ఆయన పాదయాత్ర చేసి ఈ రాష్ట్రానికి మంత్రిగా, ఎడ్యుకేషన్ మంత్రిగా ఉంటూ పిల్లలకు మంచి భవిష్యత్తు ఇవ్వాలి, బహుతరానికి పిల్లలు చదువులు మంచి మంచి చదువులు చదువుకొని వారు కన్న తల్లిదండ్రులకి పేరు సంపాదించుకొని ఆ పిల్లల చదువే రేపు పొద్దున్న తండ్రికి తల్లికి ఆస్తి అనే విధంగా భవిష్యత్తులో పిల్లలు బాగా చదువుకోవాలనే దాన్ని కూడా విద్యకు ప్రాధాన్యం ఇచ్చిన ఘనత నారా లోకేష్ గారు అని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. అదేవిధంగా చదువుకున్న ప్రతి ఒక్కరూ నిరుద్యోగంగా ఉండకూడదు, వారికి ఉద్యోగ అవకాశాలు కల్పించాలి అని చెప్పి అన్ని విధాలుగా ఈరోజు రాష్ట్రానికి పరిశ్రమలు తీసుకొని వచ్చి నిరుద్యోగంగా ఉండకుండా ఉద్యోగాలు అవకాశాలు కల్పిస్తానని చెప్పి మాట ప్రకారంగా ఈరోజు పరిపాలన చేసిన నాయకుడు నారా లోకేష్ బాబు గారని మీ అందరికీ తెలుపుతున్నాను. కాబట్టి అలాంటి నాయకుడు బాహుతరానికి, యువతకి ఎంత పెద్ద పీట వేస్తున్నాడంటే రాజకీయంగా కానీ అన్ని విధాలుగా యువతని ముందుకు తీసుకురావాలని ఒక మంచి ఉద్దేశంతో ఈరోజు ఆంధ్ర రాష్ట్రానికి ఆయన మంత్రిగా పనిచేస్తూ అన్ని విధాలుగా
సెట్టింగ్ ఓపెన్
ఆయన మన రాష్ట్రం వైపు విద్యార్థులందరూ కూడా సహాయ సహకారాలు ఉంటుంది. ఇలాంటి జన్మదిన వేడుకలు ఎన్నో జరుపుకోవాలని ఆయన ఆ దేవుడు ఆయన మంచి ఆశీర్వదించి, అదేవిధంగా పెద్ద ఆయన నారా చంద్రబాబు నాయుడు గారి పెద్ద ఆయన ఆయన ఏమి కలలు కన్నాడో ఆ కలలు నెరవేరుస్తాడని, ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని ముందు చూపుతో నడుపుకుంటూ రాష్ట్రం పరిపాలిస్తాడని చెప్పేసి ఈ సందర్భంగా లోకేష్ బాబు గారికి మరొక్కసారి జన్మదిన శుభాకాంక్షలు. అదేవిధంగా కస్తూర్బాయి స్కూళ్ళకు అన్న ఆనంద్ రెడ్డి అన్న నా దగ్గరకు వచ్చినప్పుడు వేరే స్కూల్ని ఏర్పాటు చేస్తాం, వేరే దగ్గర ఏదైనా అని చెప్పినప్పుడు నేను అన్నా, అన్నా వేరే దగ్గర ఎక్కడొద్దన్నా, ఆయన విద్యాశాఖ మంత్రిగా ఉన్నాడు కాబట్టి ఎక్కడైనా స్కూల్ నందే ఆ పిల్లవాళ్ళకి ఆయన పుట్టినరోజు జరుపుకుంటే బాగుంటుందని చెప్పి ఆనందానికి చెప్పినప్పుడు, అన్నా మీ ఆలోచన చాలా బాగుంది, మీ ఆలోచన అనుగుణంగానే కస్తూర్బాయి స్కూల్ మన గుంతకల్ సమీపంలో ఉంది కాబట్టి ఆయన పుట్టినరోజు అక్కడ జరుపుకుంటే బాగుంటుందని చెప్పి డాక్టర్ హేమ బిందమ్మ గారి వారి మామ లోకేంద్ర అన్న కానీ నా దగ్గరికి వచ్చినప్పుడు ఈ ప్లేస్ ఎన్నుకోవడం జరిగింది. ఈరోజు ఇంత ప్రశాంతమైన వాతావరణంలో మీ అందరితో పాటు పాలు పంచుకోవడం కూడా నేను అదృష్టంగా భావిస్తూ మరొక్కసారి నారా లోకేష్ బాబుకి జన్మదిన శుభాకాంక్షలు. జై నారా చంద్రబాబు నాయుడు, జై. మన పిల్లలు నేటి తరానికి మీరే. నాకు తెలియంగా వయసు వచ్చిన తర్వాత పెద్ద పెద్ద చదువులు చదువుకున్న తర్వాత 50% రిజర్వేషన్ వస్తే మా రాజకీయం మేము తక్కువై మీరే ఎక్కువ అయిపోతున్నారేమో అనుకుంటున్నాను. చెల్లెమ్మలే బావుతరానికి 50% రిజర్వేషన్ వస్తే 100 మంది ఎమ్మెల్యేలు అంటే 100 మంది అక్క చెల్లెమ్మలే ఉంటారేమో మరి. బావుతరానికి అన్ని విధాలుగా ఒక డాక్టర్ కావచ్చు, అన్ని డిపార్ట్మెంట్లో కూడా ఈరోజు మంచి భవిష్యత్తు ఇచ్చేదానికి కేంద్రంలో కూడా నరేంద్ర మోడీ పెద్ద ఆయన కూడా ఆయన సహాయ సహకారాలు ఉంటాయి. అదేవిధంగా ఎన్డీఏ గవర్నమెంట్ కూడా మన రాష్ట్రంలో అన్ని విధాలుగా ప్రతి బడుగు బలహీన వర్గాలకి వారికి కూడా మేలు చేసేదానికి మన ప్రభుత్వం ఉంటుంది. అన్ని విద్యకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నాం కాబట్టి మీరు అందరూ కూడా మంచి మంచి చదువులు చదువుకొని భావితరానికి ఒక భవిష్యత్తు ఇవ్వాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
స్టడీ మెటీరియల్ తీసుకోండి. Hello. Hello.